Hello everyone, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను గోంగూర చికెన్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇది హీట్ అయిన తర్వాత మూడు కట్టల గోంగూరని అయితే శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ గోంగూర ఆకుని ఆయిల్లో వేసుకునేసి మెత్తగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకుందాము. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్కి అయితే ఇది మెత్తగా అయితే ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఈ ఆకుని అంతా అయితే వేరొక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాము. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి మరో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకుని, చెక్కని, అలాగే నాలుగు మొగ్గల్ని, రెండు యాలక్కాయలని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకున్నాక మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా నిలువుగా కట్ చేసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాము. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే దీన్ని ఫ్రై చేశాను. ఇంకా ఆ తర్వాత ఒక పెద్ద సైజు టమోటాని అయితే ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ కర్రీలోకి కొద్దిగా ఉప్పుని అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మగ్గిన తర్వాత దీనిలోకి హాఫ్ కిలో చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని యాడ్ చేశాను. ఈ చికెన్ని మనము ఉప్పు నిమ్మరసంతో క్లీన్ చేసుకున్నామంటే నీసు వాసన అయితే రాదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మనకు ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి రెండు స్పూన్ల కారంని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ముక్క పూర్తిగా ఉడికేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇలాగా ముక్క మొత్తము అయితే ఉడికిపోయిన తర్వాత దీనిలోకి నేను మనం ఉడికించి పెట్టుకున్నటువంటి గోంగూర ముద్దనైతే యాడ్ చేసుకుందాము. ఇలా దీన్ని యాడ్ చేసుకున్నాక ఇది కూరలోకి అయితే మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాతనే రెండు స్పూన్ల ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు దీన్ని మనము కర్రీ నుండి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా కర్రీ నుండి ఆయిల్ అయితే సెపరేట్ అయినప్పుడు దీనిలోకి ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ పైన అయితే మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి దీనిలోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి కొద్దిగా కొత్తిమీరని అలాగే పుదీనా ఆకుల్ని వేసుకునేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. టూ మినిట్స్ తర్వాత ఫైనల్లో అయితే దీనికి పావు స్పూన్ మైన గరం మసాలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మరో వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకుంటే మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చాలా ఈజీగా ప్రిపేర్ చేశాం కదా, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.